సనాతనం-హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. చాడా శాస్త్రి గారి ఫేస్బుక్ నుండి సేకరణ. ఆంధ్ర రాష్ట్ర దేవాదాయ శాఖ అధికారులతో మంగళవారం అంటే ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున జరిగిన కీలక సమావేశంలో ఆలయ నిర్వహణను పునరుద్ధరించడం, మతపరమైన పర్యాటకాన్ని ప్రోత్సహించడం మరియు ఆంధ్రప్రదేశ్ అంతటా ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక సమగ్రతను నిర్ధారించే లక్ష్యంతో విస్తృతమైన ప్రణాళికల గురించి చర్చించారు. ఆ సమావేశంలో తీసుకున్న ముఖ్యమైన నిర్ణయాలు ఇవి. ఒకటి, రాష్ట్ర వ్యాప్తంగా వివిధ దేవాలయాల్లో పనిచేస్తున్న పదహారు వందల ఎనభై మూడు మంది అర్చకుల జీతాలను నెలకు పదివేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలకు పెంచడం. రెండు, రాష్ట్ర ప్రభుత్వం ధూప దీప నైవేద్యం పథకం కింద చిన్న దేవాలయాలకు అందించే ఆర్థిక సహాయాన్ని నెలకు ఐదు వేల రూపాయల నుండి పదివేల రూపాయలకు పెంచడం. మూడు, వేద విద్యను అభ్యసించి నిరుద్యోగులుగా ఉన్న యువతకు మూడు వేల రూపాయల నెలసరి భృతిని అందించే ప్రతిపాదన కూడా ఆమోదించబడింది. నాలుగు, నాయీ బ్రాహ్మణులకు దేవాలయాల్లో పనిచేసే క్షురకులు కనీస నెలసరి వేతనం ఇరవై ఐదు వేల రూపాయలుగా ప్రకటించారు. ఐదు, ఎన్నికల ముందు ఎన్డీఏ వాగ్దానం చేసినట్లుగా ట్రస్ట్ బోర్డులో ఒక బ్రాహ్మణుడు మరియు ఒక నాయి బ్రాహ్మణుడు బోర్డు సభ్యులుగా ఉంటారని చెప్పారు. ఆరు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఆలయంలో ఆధ్యాత్మికత వర్ధిల్లాల్సిన అవసరాన్ని గుర్తించి దేవాలయాలు మరియు వాటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఆధ్యాత్మిక వాతావరణం ఉండేలా చూసుకోవాలని ముఖ్యమంత్రి chandrababu సూచించారు. ఏడు, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి దేవాలయంలోనూ డబ్బుల కోసం దోచుకోకుండా ఆలయానికి భక్తులు తిరిగి వచ్చేలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాలి అని ఆయన సూచించారు. ఎనిమిది, ముఖ్యంగా అటవీ ప్రాంతాల్లో ఉన్న దేవాలయాల అభివృద్ధిని పర్యవేక్షించడానికి, ఈ ప్రదేశాల యొక్క సహజ సౌందర్యం మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను పరిరక్షించడం, వాటిని మరింత మంది సందర్శకులకు అందుబాటులో ఉంచడం కోసం దేవాలయాల అభివృద్ధిని పర్యవేక్షించడానికి పర్యాటక శాఖ, హిందూ ధర్మాదాయ శాఖ మరియు అటవీ శాఖ అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేసినట్లు chandrababu ప్రకటించారు. తొమ్మిది, ఇరవై కోట్ల రూపాయలు అంతకంటే ఎక్కువ ఆదాయం ఉన్న ఆలయాల్లో ట్రస్ట్ బోర్డులో ఇప్పుడు ఉన్న పదిహేను మంది సభ్యుల సంఖ్యను పదిహేడుకు పెంచనున్నారు. పది, ఆంధ్రప్రదేశ్లో బలవంతపు మత మార్పిడులను సహించేది లేదని ముఖ్యమంత్రి ఉద్ఘాటించారు.
పదకొండు, భక్తుల మనోభావాలకు అత్యంత ప్రాధాన్యత ఉందని, హిందువుల దేవాలయాలలో హిందూవేతరులకు ఉద్యోగాలు ఇవ్వకూడదని, వారు పని చేయకూడదని ముఖ్యమంత్రి చెప్పారు. పన్నెండు, రాష్ట్రంలో గల ఒక వెయ్యి నూట పది దేవాలయాలకు ధర్మకర్తలను నియమించబోతున్నామని చెప్పారు. పదమూడు, ప్రస్తుతం అక్రమంగా కబ్జాలో ఉన్న ఎనభై ఏడు వేల ఎకరాల ఆలయ భూమిని చట్టపరమైన చర్యల ద్వారా తిరిగి స్వాధీనం చేసుకుంటామని నాయుడు ప్రకటించారు. పద్నాలుగు, ఈ సమావేశంలో గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో హిందూ దేవాలయాలపై దాడులు, ఆలయ రథాన్ని దగ్ధం చేయడం వంటి ఘటనలను తీవ్రంగా ఖండించారు. ఇలాంటి నేరాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. ఇట్లు చాడాశాస్త్రి.